ఈ రోజు మా అక్క మీద Revenge తీసుకుంటా చూడు. మొన్న మంచిగా పూజ చేసి తీర్థం తీసుకోవచ్చు అని మొత్తం లెమన్ జ్యూస్ నా నోట్లో పోసేసింది. ఈ రోజు తీస్తా చూడు ఆమెకి Revenge. ఏందంటారా, కేక్ ఉప్పు. ఆమెకి కేక్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా ఈరోజు ఎందుకో కేక్ తినాలనిపించింది, మా తమ్మునితో తెప్పించుకున్నా. ఇప్పుడు అది సేమ్. ఇప్పుడు ఇలా ఉప్పు కలిపేస్తా. ఇది తీసుకుపోయి మా అక్క ముంగడ తింటా. ఒక సైడ్ నేను తింటా, ఒక సైడ్ ఆమెకు పెడతా. ఉప్పు కలిపిన సైడ్ ఆమెకు పెడతా. చూసేద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుంది. క్రీమ్ అది ఇప్పుడు మనకి
చాలు చాలు అంతగానమ్మా.
డెకరేట్ చేద్దాం మళ్ళీ ఒకసారి. ఏంలే ఆడ పోయి పెట్టేస్తాలే ఆమెకి. నడన్నా.
అచ్చు అచ్చు ఇయ్యచ్చు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏందక్క ఇయ్యను, నువ్వు తినకపోతే నేనేం చేయాలి?
ఒక్క బుక్క, ఒక్క బుక్క ప్లీజ్.
ఒకటే మళ్ళీ అడగొద్దు.
ఒకటే అడగా, పెద్దది పెద్దగా ఇంత పెట్టాలి. ఇంత ఏందచ్చేది? ఉప్పు ఉప్పు ఉంది,
అమ్మా అమ్మా అమ్మా, అంతా కేక్ వేస్ట్ చేసినావా? ఎందుకు తీసినావు నోట్లకేది?
ఉప్పు ఉప్పు ఉంది ఇది.
నేను తింటలేనా? నాకెందుకు ఉప్పు లేదు?
చీ, ఉప్పు ఉప్పు ఉందా? చూ, నీకు ఎట్లా తినబోతుంది అది?
చంప వలుగుతారు. అంతా కేక్ వేస్ట్ చేసినావు, ఎందుకు పెట్టమన్నావు మరి? నేను పెడతా అన్నానా? నువ్వే వచ్చి పెట్టచ్చు పెట్టచ్చు అన్నావు.
ఎట్లా తింటున్నావు పిల్ల? ఉప్పు ఉప్పు ఉంది నిజంగానే ఇది. నీకు నోటికి టేస్ట్ కొడతలే.
నేను మనిషిని కాదంటున్నావా?
అరే నిజంగా ఉప్పు ఉప్పు ఉందా? చూ ఇక్కడ తిను తిను తిను.
ఆగక,
నీ అమ్మ
నీకు ఎట్లా కొడతా అనుకుంటున్నావు? జరుగు.
తిను తిని చూపి నాకు.
తింటా భయమా?
నాకెందుకు ఉప్పు ఉప్పు వచ్చింది మరి? నాకు మళ్ళీ తినిపి తినిపి, నాకు మళ్ళీ తినిపి.
నీకెవరు కొట్టక
తూ, ఇది కూడా ఉప్పు ఉప్పు ఉంది.
నాకు లేదు,
గలీజ్ పిల్ల, కేక్ అంతా. చీ, ఏందచ్చు ఇది? కావాలని చేస్తున్నావా నువ్వు?
నేను తింటున్నా కదా.
ఎట్లా తింటున్నావు పిల్ల? అంత ఉప్పు ఉప్పు ఉంటే విషంలాగా ఉంది అది.
అసలు నాకు ఏం లేదు, స్వీట్ ఉంది మంచిగా.
నాన్నోనే ఖరాబ్ అయిందా?
నువ్వు ఎప్పుడు మంచిగా ఉన్నావని నేను పెడతా అన్నానా? వచ్చి పెట్టా అన్నా, మళ్ళీ నన్ను కొడుతున్నావు.
నువ్వు ఉప్పు ఎందుకు పెట్టినావు నాకు?